కాసేపట్లో CBI ముందుకు సంధ్య ఆక్వా ప్రతినిధులు హాజరు కాబోతున్నారు. డ్రై ఈస్ట్ కార్గో బుకింగ్స్ పై సమాచారాన్ని రాబట్టే ప్రయత్నం చేస్తోంది CBI. ఇప్పటికే ఈమెయిల్స్ అండ్ వాట్సాప్ వివరాల్ని సేకరించింది CBI. నిన్న రాత్రి జడ్జి సమక్షంలో శాంపిల్స్ సేకరణ కూడా పూర్తయింది. ఐసీసీ బ్రెజిల్ కంపెనీతోటి సంప్రదింపులు చేస్తోంది CBI. CBI ముందుకు సంధ్య ఆక్వా ప్రతినిధులు రాబోతున్నారు. డ్రై ఈస్ట్ కార్గో బుకింగ్స్ పై సమాచారాన్ని రాబడుతోంది CBI. ఈమెయిల్స్ అండ్ వాట్సాప్ వివరాలను సేకరించిన CBI ప్రతినిధులను ఇంట్రాగేట్ చేయబోతున్నారు. నిన్న రాత్రి జడ్జి సమక్షంలో శాంపిల్స్ సేకరణ కూడా పూర్తయింది. అయితే ఆ శాంపిల్స్కి సంబంధించిన డేటా విశ్లేషణ ల్యాబ్ నుంచి రావడానికి రెండు వారాలు టైం పట్టచ్చు అని చెప్తూ ఉన్నారు. సో బ్రెజిల్ కంపెనీతోటి సంప్రదింపులు చేస్తోంది CBI. ఈ డ్రై ఈస్ట్ని ఎప్పటి నుంచి సంధ్య ఆక్వా కొనుగోలు చేస్తోంది, ఎన్నిసార్లు ట్రాన్స్పోర్టేషన్ జరిగింది, ఎంతెంత మనీ ట్రాన్సాక్షన్స్ ఈ డ్రై ఈస్ట్ కొనుగోలులో చోటు చేసుకున్న ఇలాంటి వివరాలతోటి సంధ్య ఆక్వా ప్రతినిధులతోటి మాట్లాడబోతుంది CBI. మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ ఈశ్వర్ అందిస్తారు. ఈశ్వర్, కేసు దర్యాప్తు ఎంతవరకు వచ్చింది? సంధ్య ఆక్వా ప్రతినిధులు CBI ముందుకు హాజరవ్వడానికి సిద్ధంగానే ఉన్నారా?
దేశంలోనే సంచలనం కలిగించిన ఈ కేసుకు సంబంధించి CBI విచారణని వేగవంతం చేసింది. ఇప్పటి వరకు కేవలం ప్రాథమికంగానే అవి డ్రగ్స్ అని చెప్పి నార్కోటిక్ డ్రగ్స్ అని నిర్ధారించిన CBI ఆ తర్వాత వాటిని ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ ఎక్స్పర్ట్స్ని పిలిపించి నిన్న పెద్ద ఎత్తున దానికి సంబంధించిన శాంపిల్స్ని సేకరించింది. ఆ తర్వాత వాటిని నిర్ధారించే పనిలో, అథెంటిక్గా నిర్ధారించే పనిలో పడింది. మరొక వైపు సంధ్యా ఆక్వాటెక్కి సంబంధించిన ప్రతినిధులని, సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్కి సంబంధించిన ప్రతినిధులను ప్రతినిధులని ఈరోజు పిలిపించింది. వాళ్ళని ప్రధానంగా బ్రెజిల్ నుంచే ఎందుకు ఈ మెటీరియల్ని తెప్పించాల్సి వచ్చింది, దానికి సంబంధించి ఇతర రాష్ట్రాల్లో ఇతర ప్రాంతాల్లో ఎందుకు ఇంత ధరల ధరల తేడాల ఎంత వ్యత్యాసం ఉంది, అదే అదే సమయంలో రాష్ట్రంలో చాలా కీలకంగా ప్రముఖంగా ఉన్న ఆక్వా ఎక్స్పోర్ట్స్ కంపెనీలు అట్లాంటి మెటీరియల్ని ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారు, ఇలాంటి అనేక వివరాలని సేకరిస్తుంది. ప్రస్తుతం మనం కంటైనర్ టెర్మినల్ దగ్గర ఉన్నాం. ప్రస్తుతం లోపలే విశాఖ విశాఖ సంబంధించి ఢిల్లీకి సంబంధించిన CBI ప్రతినిధులు ఇక్కడ చేరుకుని ఇక్కడ సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్ కంపెనీకి సంబంధించిన చైర్మన్ కూనం వీరభద్రరావుతో పాటు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ హరికృష్ణ, అలాగే మిగతా వైస్ ప్రెసిడెంట్ గిరిధర్లను పిలిచి విచారిస్తుంది. మిగతా దాంట్లో భాగస్వాములైన అందరినీ పిలిచి ప్రధానంగా ప్రాథమికంగా విచారణ చేపట్టింది. ప్రధానంగా వాళ్ళిద్దరి మధ్య బ్రెజిల్కి సంబంధించిన కంపెనీ ఐసీసీ బ్రెజిల్ అలాగే సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్ మధ్య జరిగిన లావాదేవీలు, వాళ్ళ మెయిల్స్, ఎట్లాంటి ఆర్డర్ వీళ్ళు ఏం ప్లేస్ చేశారు, అక్కడి నుంచి ఎట్లాంటి సమాధానాలు వచ్చాయి, అక్కడి నుంచి ఎప్పుడు షి ఇక్కడ ఆ షిప్ వెజల్ అప్పుడు ఎప్పుడు స్టార్ట్ అయింది, అక్కడ తిరిగి ఎప్పుడు ఇక్కడికి చేరుకోవాల్సింది, ఎందుకు అంత డిలే అయింది? ఎందుకంటే జనవరి పద్నాలుగో తేదీన బ్రెజిల్లో ప్రారంభమైన కంటైనర్ ఇక్కడికి చేరుకునేసరికి దాదాపుగా మార్చి పదహారు పట్టింది. అంటే దాదాపు రెండు నెలల సమయం పట్టింది. దాని కారణాలను కూడా అన్వేషించే పనిలో సిబిఐ పడింది. రెడ్ సీలో అనేక అవాంతరాలు ఎదురవుతున్న నేపథ్యంలో రెడ్ సీ కాకుండా చుట్టుపక్కల తిరుకురావడం లేట్ అయింది. అదే సమయంలో జర్మనీలోని హ్యాంబర్గ్లో ట్రాన్సిట్ హాల్ట్ ఆరు రోజుల పాటు ట్రాన్సిట్ హాల్ట్ ఉండడం జరిగింది. అన్ని రోజులు అక్కడ ఎందుకు ఉంచాల్సి వచ్చింది? ఇలాంటి అనేక రకాల ప్రశ్నలకు సంబంధించిన సమాధానాలు రాబట్టే ప్రయత్నం ప్రస్తుతం సిబిఐ చేస్తోంది. అదే సమయంలో ఐసీసీ బ్రెజిల్కి సంబంధించిన ప్రతినిధులు కూడా ఇక్కడికి పిలిపించే ప్లాన్ చేస్తోంది. అదే సమయంలో ఒక టీంని అక్కడికి కూడా పంపించే ప్రయత్నం చేస్తుంది. ఇంటర్పోల్ సహాయంతో చేస్తున్న ఈ ఎంక్వైరీ కాబట్టి ఇంటర్పోల్ అధికారుల సహకారాన్ని కూడా తీసుకోవాలని సిబిఐ ఆశిస్తోంది.
Right
అందుకనే బ్రెజిల్కి ఇంటర్పోల్ అధికారులను అక్కడికి పంపించి వెంటనే అక్కడ అక్కడ తయారవుతున్న మెటీరియల్ కావచ్చు, అక్కడి నుంచి ఎప్పుడు ఆర్డర్ పంపించినా దాన్ని కూడా విచారించే ప్రయత్నం చేస్తుంది. మరొకవైపు ఈ ఇందులో ఏదైనా ట్యాపింగ్ జరిగిందా, కేవలం ఇక్కడికి వీళ్ళు ఆర్డర్ చేసుకున్న దానికి బదులు వేరే ఆర్డర్ని ఏమన్నా వాళ్ళు అక్కడి నుంచి పంపించడం జరిగిందా, లాంటి అనేక రకాల ఈక్వేషన్స్ అయితే ప్రస్తుతం సిబిఐ పరిశీలిస్తోంది. వాటికి సంబంధించి సమాధానాలు రాబట్టే ప్రయత్నం చేస్తోంది. ఈ సాయంత్రం దాకా ఈ విచారణ కొనసాగే అవకాశం ఉంది. వాస్తవానికి సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్ కంపెనీకి సంబంధించిన ప్రతినిధులు పదకొండు గంటల ముప్పై నిమిషాలకి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. వాళ్ళు దానికి సంబంధించిన వివరాలను వెల్లడించే ప్రయత్నం చేస్తామని చెప్పారు. కానీ సిబిఐ నుంచి సమన్లు రావడంతో వాళ్ళు అక్కడికి విచారణకు హాజరు కావాల్సిన నేపథ్యంలో పోస్ట్ దాన్ని మీడియా సమావేశాన్ని పోస్ట్ పోన్ చేశారు. మళ్ళీ తదుపరి మీడియా సమావేశ వివరాలను తెలియజేస్తామని చెప్పారు. సో మొత్తానికి చాలా కీలకమైన దర్యాప్తు ప్రక్రియ ప్రస్తుతం సిబిఐ ప్రారంభించిందని చెప్పాల్సిన సమయం ఇప్పుడు కనిపిస్తుంది. Over to studio.
right Eshwar.